శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. నమస్తే అండి, నేను మీ ramm krish nihan. అందరూ ఎలా ఉన్నారు? నేను మే 10వ తారీఖున అక్షయ తదియ నాడు శుక్రవారం రోజున లక్ష్మీదేవి అనుగ్రహం పొందడానికి, అమ్మవారి యొక్క అనుగ్రహం పొందడానికి లక్ష్మీ కుబేర హోమాన్ని నేను తలపెట్టబోతున్నాను. ఈ లక్ష్మీ కుబేర హోమం ఎవరెవరు చేసుకోవాలి? ఫైనాన్షియల్గా చాలా వరకు వెనుకబడినటువంటి వారు, రుణ బాధలలో ఉన్నటువంటి వారు, ఉద్యోగం కోసం ప్రయత్నిస్తున్న వారు, డబ్బు నష్టపోతున్నటువంటి వారు, సంపాదించిన సొమ్ము నిలవలేక ఆర్థిక బాధలతో, ఆర్థిక ఇబ్బందులతో ఇబ్బంది పడుతున్నటువంటి వారికి ఈ లక్ష్మీ కుబేర హోమం అనేది కూడా మీకు చాలా ఉపయోగపడుతుంది. నేను ఈ హోమం చేసేదానికంటే ముందు నేనేం చేస్తానంటే వైష్ణోదేవి ఆలయాన్ని, శక్తిపీఠానికి వెళ్తాను. శ్రీనగర్, జమ్మూ కాశ్మీర్. చాలా అద్భుతమైనటువంటి టెంపుల్ అండి. నిజంగా జీవితంలో ఒక్కసారైనా దర్శించవలసినటువంటి పరమ పావన క్షేత్రం. అమ్మవారి అనుగ్రహం నేను పొందాలి ఫస్ట్ అక్కడికి వెళ్ళి. ఇంత బిజీగా ఉండి ఇన్ని చేసుకుంటూ మనం అమ్మవారి అనుగ్రహానికి 10 రోజుల పాటు నేను వెళ్తున్నాను. 10 డేస్ పడుతుందండి నేను వెళ్ళి అవన్నీ అమ్మవారి అంటే పుణ్యపుణ్యక్షేత్రాలను అన్నీ కూడా దర్శించుకుని అక్కడ ఉన్నటువంటి శక్తియుక్తులు పొంది అవి వాటిని సంగ్రహించి రావాలి. అందరూ సంగ్రహించవచ్చు, కానీ ధర్మబుద్ధితో ఉండాలి, న్యాయబద్ధంగా ఉండాలి, అబద్ధం ఆడద్దు, ఆస్కారం అనేది ఉండకూడదు. అబద్ధం అస్సలు ఏ పాటు మాట్లాడదు అసలు ఒక మనం, ఎందుకంటే మనుషులు ఏదో ఒక ప్రాబ్లం ఉంటుందండి, అది కూడా ఉండకూడదు. అమ్మవారి దగ్గరికి మంచి నిర్మలంగా వెళ్ళాలి. మనసులో ఎలాంటి చెడు ఉద్దేశం ఇది అది ఏది లేకుండా చక్కగా ఉండాలండి. ఆడ దర్శించుకొని అమ్మవారిని నేను వెంట పెట్టుకొని వస్తాను. వస్తారు, నా ఎంబడి తప్పకుండా వస్తారండి. హోమం చేస్తున్నాను, ఆ తల్లిని నా దగ్గరికి రప్పించుకుంటున్నాను. ఎందుకంటే నేను ఎవరికి ఏ అన్యాయం చేయలేదు, ఎవరికి ఏ ఇబ్బందులు నేను తలపెట్టలేదు. సర్వే జన సుఖినో భవంతు, అందరూ బాగుండాలి, అందరిలో నేను కూడా ఉంటానని నాకు తెలుసు. కాబట్టి ఎప్పుడు కూడా నా గురించి నేను ఎప్పుడు కోరుకోలేదండి, మీ గురించే కోరుకుంటున్నాను. దీన్ని పాజిటివ్గా తీసుకునే వాళ్ళు ఉంటారు, నెగిటివ్గా తీసుకునే వాళ్ళు. చెడు మాట్లాడే వాళ్ళతో మనం స్నేహం చేయకూడదు. రకరకాలుగా ఇబ్బందులు పడే వాళ్ళు, మనల్ని ఇబ్బంది పెట్టే వాళ్ళు, వాళ్ళతో పక్కన పెట్టండి. మన లక్ష్య సిద్ధి గొప్పదండి. నిన్ను పాడు చేయడానికి, నేను ఇబ్బంది పెట్టడానికి ఎంతోమంది ఎన్నో రకాలుగా ట్రై చేస్తుంటారు. ఒక అతను నాకు ఏం చేశాడంటే, నా దగ్గర అపాయింట్మెంట్ తీసుకుందామని ట్రై చేశాడు. అపాయింట్మెంట్ తీసుకుందామని చేసే వరకు ఒకసారి కామెంట్ బాక్స్ ఓపెన్ చేసి చూశాడు.
తన మొత్తం ఇక తెలుసు కదా, మనుషులు అన్నప్పుడు మనం ఎవరిని ఏమనకూడదు, ఇంకా దానికి ట్రోల్స్ పెరిగిపోతాయి, ట్రోల్స్ చేస్తూనే ఉంటారు. వాటిని చూసి నేను స్ట్రెస్గా ఫీల్ అయితే నేను ఎన్నటికీ కానీ ఎన్ని మంది ట్రోల్స్ చేసినా నేను కాలేను. ఎందుకంటే నాకు సంగ్రహ శక్తి ఉంది, నేను మంచి చేస్తున్నానని తెలుసు నాకు. లోకులు పలుకాకులు వాళ్ళు ఎన్నో మాటలు అంటారు, మనం దాన్ని పట్టించుకోవద్దు. చాలా మంది ఎమోషనల్గా ఫీల్ అవుతారు, అయ్యా నేను ఏది ఫీల్ కాను, బ్రహ్మాండంగా పెట్టేసేయండి కామెంట్స్, ఏం ప్రాబ్లం ఉండదు. మీరు ఇంకొకటి, మీరు నెగిటివ్ కామెంట్ చేసినా కూడా మీరు బాగుండాలి, మీ తల్లిదండ్రులు మిమ్మల్ని మంచిగా చూసుకోవాలి, మీరు అంతా హ్యాపీగా సుఖంగా సంతోషంగా ఉండాలి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఉంటారు, కామన్గా ఉంటారండి నెగిటివ్ కామెంట్స్ వచ్చి చాలా, దాన్ని పట్టించుకోవద్దు మనం. అందుకే ఎవరైనా స్వతహాగా ఛానల్స్ చేసేవాళ్ళు కానీ ఎమోషన్ ఫీల్ అయ్యి రివర్స్గా మాట్లాడితే అవసరం లేదండి, వాళ్ళతోనే అవసరం లేదు, పక్కన పెట్టేసేయండి వాళ్ళు. అతను కామెంట్స్ చూసి వెనక్కి పోయాడు, ఇక ఈ సార్ దగ్గర చూపించుకోవద్దు, ఈ గురుగారి దగ్గర అని వెళ్ళిపోయాడు. అతను తన కర్మ అది. ఆ తర్వాత కొద్ది రోజుల తర్వాత మళ్ళీ వాళ్ళ ఫ్రెండ్స్ వాళ్ళు వీళ్ళు చూపించుకుంటే, నువ్వు ఎవరి దగ్గరికి వెళ్ళావు, వీళ్ళ దగ్గరికి వెళ్ళావు, ఇతని దగ్గరికి వెళ్ళు, మంచిగా ఉంది, బాగా చెప్తాడు, అన్ని విధాలు నాకు సమస్య క్లియర్ అయింది అన్నప్పుడు మళ్ళీ నా దగ్గర అపాయింట్మెంట్ తీసుకున్నాడు. అప్పుడు తనకి మంచి చేశాను నేను. అంటే ఇక్కడ నేను ఒకటే చెప్పాను అతనికి, కామెంట్స్ 100 150 పెడుతున్నారు, మరి లైక్స్ ఎంతమంది కొడుతున్నారు చూసావా అంటే నేను అది చూడలేదు సార్. చూడు ఒకసారి, ఎప్పుడైనా లైక్ కొట్టే ముందు వాటిని పర్సంటేజ్ చూడాలి. అంటే ఈ కామెంట్స్ నెగిటివ్ కామెంట్లో కూడా కొన్ని పాజిటివ్ ఉంటాయి, కొన్ని నెగిటివ్ ఉంటాయి. అంటే మనకు సక్సెస్ రేషియో ఎక్కువగా ఉందనేది దీన్ని అర్థం చేసుకోవాలి. అంతేకాని వాళ్ళు ఏదో ఒకరు చెప్పారని చెప్పేసి మనం మన జీవితాన్ని పాడు చేసుకోకూడదు అట్లా. కాబట్టి నేను చెప్పేది ఏంటంటే, మే 10వ తారీఖున అక్షయ తది నాడు నేను ఈ లక్ష్మీ కుబేర హోమాన్ని నేను ఏర్పాటు చేస్తున్నాను. అమ్మవారి అనుగ్రహాన్ని పొంది అమ్మవారిని స్వయంగా తీసుకొచ్చుకొని ఆ హోమం అమ్మవారి ముందటనే నేను హోమం జరిపిస్తాను. ఎవరైతే గోత్రనామాలు పంపిస్తారో ఆ గోత్రనామాల మీద చక్కగా హోమం జరిపించి లక్ష్మీదేవి అనుగ్రహం పొందే విధంగా చేస్తాను. అది నా బాధ్యత. ఇక లక్ష్మీదేవి మీ ఇంట్లోకి వచ్చిన తర్వాత, అంటే మీరు డబ్బులు బాగా సంపాదించిన తర్వాత వాటిని వృధాగా ఖర్చు పెట్టకండి, జలసాలకు అలవాటు పడకండి, ధర్మబద్ధంగా ఉండండి, న్యాయబద్ధంగా ఉండండి. ఈ విధంగా మీరు ఉండడం వల్ల లక్ష్మిని అపురూపంగా కాపాడుకోదంగా వృధా ఖర్చు చేయకుండా లక్ష్మిని అట్లా కాపాడితే అంచెలంచెలుగా ఎదుగుతారు. ఒకవేళ లక్ష్మీదేవి అనుగ్రహం మీరు చేసే పనులు అమ్మవారికి నచ్చకపోతే వెళ్ళిపోతుంది. నేను తీసుకొచ్చడం నా బాధ్యత, మీరు కాపాడుకోవడం మీ బాధ్యత. అందుకే ధర్మబద్ధంగా డబ్బు సంపాదించినప్పుడు కళ్ళు నెత్తికి ఎక్కుతాయంటారు, అలా ఎక్కనివ్వద్దు. మనం ఎన్ని కోట్లు సంపాదించినా, ఎన్ని లక్షల రూపాయలు సంపాదించినా మనం పెద్దవాళ్లకు, మనకంటే లేని వాళ్లకు గౌరవం ఇవ్వాలి. మన దగ్గర కోట్ల రూపాయలు ఉండని మనకంటే ఏజ్లో పెద్దవాడికి గౌరవం ఇవ్వాలి. మనం ఇస్తే మంచి జరుగుతుంది. లక్ష్మీదేవికి చాలా ఇష్టం ఇలా చేయడం వల్ల. డబ్బు సంపాదించడానికి ఇది ఒక తప్పకుండా ఒక నియమం ఇది. అదేవిధంగా మన పేరుని 360 డిగ్రీల కోణంలో కనుక మన పేరును సరి చేసుకుంటే చాలా బాగుంటుందండి. ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరు సద్వినియోగం చేసుకోండి. కేవలం 500 మందికి మాత్రమే ఈ అక్షయ తదియ నాడు మే 10వ తారీఖున హోమం తలపెడుతున్నాను. అంతకంటే ముందు నేను వైష్ణోదేవి ఆలయానికి వెళ్ళి అమ్మవారిని వెంట పెట్టుకుని వచ్చి అనుగ్రహం పొందించి ఈ హోమానికి అటెండ్ చేయమని అమ్మవారిని ఆహ్వానిస్తున్నాను. తప్పకుండా వస్తుందండి, నాకు తెలుసు. ఈ అవకాశాన్ని మరి ప్రతి ఒక్కరు సద్వినియోగం చేసుకోవాలని మనసా వాచా కర్మను కోరుకుంటూ సెలవు తీసుకున్నాం. సర్వే జనా సుఖినో భవంతు.